సక్కల తల్లి పని చేస్తున్నా. హలో మేడం, టీచర్ గారు, హలో సితారా, గుండు, మ్యాగీ, చింతల్లి పని చేస్తున్నా. మరి ఇన్ని రోజులు మట్టి ఏమయ్యా?
ఊరి రెండు రెండు పెట్టుకెళ్తుంది ఝాన్సీ.
నాన్న అమ్మాయి టాలెంట్ నాన్న. నేనే రెండు రాళ్ళు పెట్టి మేయలేదు అసలుకే.
ఒకటి చాలేమ్మా, ఒకటి చాలు. సితార ఒకటి చాలమ్మా. చాలులే ఒక్కొక్కటి. మెర్సీ, పిల్లలు పని చేస్తుంటే కూర్చున్నావు నువ్వు.
పిల్ల విచిత్రంగా ఉందా? రెండు రాళ్ళు ఎత్తుకొచ్చేస్తుందా? లేదక.
స్టడీ చేయి, study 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 study. Jhansi ఏమిస్తున్నాడా చేత ఆడ కూర్చుంటే పని చేసినట్ట. దింపాను అమ్మా.
పని మీద నేను చేస్తా పని.
ఆ?
ఆ రాళ్ళు కూడా మారుతున్నాను అదేస్తా.
ఏ పని? ఈ రాయి లేపమ్మ వచ్చేట్రా, ఇట్రా, ఈ రాయి లేపుదురా, రా లేపుదురా, వేస్తా ఒక్క రాయి లేపు.
దాని మీద తీసుకెళ్తా.
వద్దురుకోమ్మ, అన్సి అన్సి వద్దు, వెనకొచ్చు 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 వెనకొచ్చు.
ఇదిగోండి మంచాలు కుర్చీలు అయితే అమ్మడానికి అయితే వచ్చారు. నాకు ఇంట్లో కుర్చీలు లేవని అమ్మ కుర్చీలు తీసుకుంటుంది. అదిగా మంచం కూడా ఒకటి బేరం ఆడింది. నేను 1500 ఇస్తాను, 1000 రూపాయలు నువ్వు తెచ్చుకో అని చెప్పాను అంది.
ఎట్టయితే అమ్మ పేరు మీద నాకు ఇవాళ కుర్చీలు మంచం అయితే వస్తుంది. అమ్మ మురుగు తాగేది తీసుకున్నావారు.
ఇదే మురుగు తగ్గింది.
సరే.
అయ్యా ఇదే మురుగు తగ్గింది.
అమ్మ గట్టిగా ఉండయా? ఇయ్యా నాకు ఎలా చూడు, గట్టి రంగేసి ఉండయి.
తమ్ముడా మంచాలు తమ్ముడు.
నిన్ను అడుగుతున్నారు, కామెంట్ వచ్చింది, ఒకసారి ఆయి చెప్పు. మీ నాన్న జీపీ లేదన్న అంటున్నారు, ఒకసారి ఆయి చెప్పు అయ్యా.
సరే, హాయ్. ఎక్కడైనా నీకు చేసేది.
అతే ఆయి చెప్పు. అన్యా అన్యా నేను సరిగ్గా కనపడలే.
హాయ్. పైన ఆకాశం ముందు
కింద భూమి ఎందు
మధ్యలో ఏలాడుతున్నా,
రాయలు ఇయ్యాలరా.
భూమికి ఆకాశం మధ్యలో ఉన్నా,
నిజమేనన్నయ్య, ఆకాశం నీ నెత్తి మీద బాగా కానొస్తుంది.
ఆకాశం నుంచి కొన్ని కిలోమీటర్ల కిందకున్నా, భూమి నుంచి ఒక 12 అడుగులు ఎత్తులో.
కొన్ని అడుగులు
ఏమన్నా?
ఈ మొక్కలు
మరి ఏం చేస్తా చెయ్యండి నన్ను.
ఇది పెద్దది.
ఆకాశం నుంచి కొన్ని వేల కిలోమీటర్ల కిందకున్నా, భూమి నుంచి 12 అడుగులు పైకి ఉన్నా. అది మీ లెక్కన రాసుకోండి అమ్మా.
నువ్వు బాగా కామెడీ చేస్తున్నావు అంటే కామెంట్ వచ్చింది నీకు. మీ మేస్త్రి భలే కామెడీ చేస్తున్నాడు.
వచ్చిందా?
అవునాని వచ్చింది.
కొట్టాలికా కొట్టాలికా మొక్క ఇందాకే చెప్పా, దాకా కొట్టాలి. ఆ అరమొక్కటి అరమొక్క కావాలిగా ఆడకన్నా చూద్దాం.
నేను
అయ్యో అయ్యా,
తీసేయండి, ఊడ్చేసాను, లోపల శుభ్రం చేయండి, పర్లేదు.
ఎంత కష్టపడి పని చేస్తున్నావు ఝాన్సీ.
మరో పాపం చేసినప్పుడు తీయకుండా నుంచున్నప్పుడు తీసి పని చేస్తున్నావు అన్నాడు చూడనియా.
తెగ చేస్తుందంట ఈ అమ్మాయి, చెప్పు అయ్యా.
చేసి ఆ పిల్ల చాలా మంచిది, ఆ పిల్ల సంగతి మీకు తెలియదు అసలు.
అయ్యా అయ్యో ఆడ బొచ్చు కలుపు మామూలు ఎత్తుకొచ్చి ఆ దర్వాజాల మీద ఆ దిమ్మల మీద రావాలి ఆకలి రాళ్ళండి బొచ్చులండి.
రెస్ట్ తీసుకోయా.
అదేలే Anil,
అయ్యా
ఇంటికి ఇల్లు ఎగురుదంట,
ఎవరు అనుకుంటున్నావు?
పేరు ఏం పెట్టుదాం? నేమ్ బోర్డు
నేమ్ బోర్డా?
ఎస్ఏఎస్
ఎస్ఏఎస్ అంట.
ఎస్ఏఎస్ అంటే
సాసు, టమాటా సాసు.
సిరియాన్సీ సితారా పేరు.
బ్రహ్మాండంగా ఉన్న అమ్మాయి.
అంటే ఒకళ్ళు పెట్టినా ఒకళ్ళు బాధపడతారుగా.
అందుకని
సింపుల్గా ఎస్ఏఎస్ అంటే సరిపోయింది.
ఏయ్ ఇటు నాకు
ఓ
షేపులు వారిపోతాయి బొచ్చులు పని వరకు.
సాసా
ఇదిగోండి, ఇది ఫైనల్ అవుట్పుట్ అనమాట మనకి. ఇంతకంటే హైట్ లేకపోదు. ఇక్కడ కానాలు కనపడుతుంది కదండి, ఇదేమో మనకి ఇంటి కోసం వచ్చే పైపులు అన్నమాట కానాలు. ఇదిగో ఇక్కడ ఒక కాన, సెంటర్ ఒక కాన, ఇదిగో ఇక్కడ ఒకటి కనపడుతుంది. అవి చూసారా, అవి పంచుకొచ్చాయి అనమాట ఆ మూడు రాడ్ల మీదకి. ఒక్క రోజులో ఇదిగో ఇది దీనికి ఆపోజిట్ అవతల కట్టాడు నిన్న అనమాట. ఈ రోజు వచ్చేసరికి ఇది ఫ్రంట్ది, అట్ the same time బ్యాక్ది రెండు కట్టేసాడు అనమాట. ఇంకా రేపు ఆదివారం, రేపైతే పని ఉండదు.
సామాన్ ఏం బాగుంది
సోమవారం అయితే లోపల ఆ డివైడింగ్ గోడలు ఉన్నాయి కదండి, అవి ఆ వంటగది ఇవి కడతాడు అనమాట.
మొత్తం దోమలు దారాలు
ఇదిగోండి, ఇది ఈ పూట కట్టింది, వెనకది ముందుది అండి. పూర్తిగా ఒక రూపుకైతే వచ్చింది కదా ఇల్లు. చెప్పండి, కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్ది పర్ఫెక్ట్ కటింగ్ వచ్చింది. పని మాత్రం బాగా చేస్తాడు నరేష్. పని ఉన్నవాడికి డిమాండ్ ఎక్కువగా ఉండిద్ది కదా, అవును కదా, అవునా కాదా?
ఏమి? అవునవును, అట్లాగే.
అదే నేను చెప్పింది కూడా. చూసారా, పర్ఫెక్ట్ షేప్ దిగింది.
మంగళవారం బుధవారం అవుతారు.
టైం 7:30 అయిందండి. మేస్త్రి గారు మన దగ్గరే ఉన్నాడు ఇప్పుడు దాకా. ఇంచుమించుగా 7 గంటల దాకా చేస్తానే ఉన్నాడనమాట. చీకట్లో ఇప్పుడేం చూపించేదానికి అవ్వదు. కనిపిస్తదనమాట. ఆయనైతే బయలుదేరాడు. ఆ! అయితే బట్టలు మార్చుకోవాల్సి వచ్చిద్దని చెప్పి
లేదబ్బాయి, ఏందబ్బాయి ఇది ఇలా యూట్యూబ్లో పెడతారా జనాలు?
<laughs> ఈ మేస్త్రి ఏంది?
ఈ మేస్త్రి ఏంటంటే
మేస్త్రి అంటే ఇట్టాగే ఉండాలి మరి.
అసలు చూడలా.
<laughs> హ్మ్. మంచిదయ్యా.
సరే వెళ్ళొస్తాను.
ఒక కొలుక్కు తీసుకొచ్చావు. ఒక రూపొచ్చింది.
అవును,
హ్మ్. Thank you so much.
మీ అందరికి నా అభినందనలు.
అభివందనాలు. <laughs> హ్మ్. చక్కగా నవ్వుతున్నావంట మంచిగా.
రేపు సండే, రేపు ప్రేయర్కి వెళ్ళాలండి.
ఇదిగో నీకో విషయం తెలుసా?
రేపు సెలవు.
నీకు 2, 3 కామెంట్‌లొచ్చినియి. చక్కగా నవ్వుతున్నాడు. మంచి స్మైల్ ఇస్తున్నాడు. మీకు మంచిగా ఉండిద్ది అట్లా. అంటే ఒక ఫ్రెండ్‌షిప్ విధానంగా.
అంటే ఒక ఫ్రెండ్షిప్ విధానం ఒకటను.
ఆ! అట్లా ఉన్నాడు.
కొన్ని కోట్లు డబ్బు అప్పులు ఉండగానండి దిగులు పడతా కూర్చుంటే అప్పు తీరదండి.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇది నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాకు ఇచ్చేలాడు ఈ నవ్వు.
హ్మ్.
నవ్వుతూనే ఉంటాడు, నవ్వుతూనే సమాధానం చెబుతాడు.
హ్మ్.
ఆపోజిట్ పార్టీకైనా సరే, ఆయన పార్టీలో ఉన్న వీళ్ళకైనా సరే ఒక గురువుగా ఒక తండ్రిగా చేస్తాడు.
అవును. హ్మ్.
అలాంటి విశ్వాసంలో నేను ఉంటా.
మంచిది.
అది last quotation YSRCP.
Thank you so much. ఏయ్! <laughs> సరే బాయ్ బాయ్. ఫోను చేత్తాలే. ఆ! ఆ! స్టాండ్‌ది. ఆ! అదండి సంగతి. మనకైతే ఈరోజు అలా గడిచింది పనైతే. మేస్త్రి గారు వెళ్ళిపోయాడు. అబ్బా! వీడియో అయితే ఇంతటితో ముగిద్దాం. బాయ్ అండి మరి. ఏమండి అక్కడ కనిపిస్తున్న లైక్ సింబల్ నొక్కండి. ఆ పక్కన కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ ఉంది కదండీ అక్కడ, దాన్ని నొక్కండి. అదే గంట మీద ఒక నొక్కు నొక్కారనుకోండి, కింద ఆల్ అని ఉంటుందండి. దాని మీద కూడా ఒక నొక్కు నొక్కితే మనకి డన్ అయిపోయిద్దండి. Thank you so much మరి.